ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 13వ తేదీ అనగా బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, బహుళపక్షము, తిథి చవితి. ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 8:41 నుండి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:36 వరకు. తదుపరి తిథి బహుళపక్షం పంచమి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:36 నుండి ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:23 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 11:52 నుండి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 10:32 వరకు. తదుపరి నక్షత్రం రేవతి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 10:32 నుండి ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 9:05 వరకు. కరణం బాలవ ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 7:40 నుండి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:36 వరకు. కౌలవ ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:36 నుండి అదే రోజు సాయంత్రం 5:31 వరకు. తైతుల ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం 5:31 నుండి ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:24 వరకు. గరజి ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:24 నుండి అదే రోజు మధ్యాహ్నం 3:16 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:20 నుండి 1:55 వరకు. యమగంటకాలం ఉదయం 7:37 నుండి 9:11 వరకు. గుళికా సమయం ఉదయం 10:46 నుండి మధ్యాహ్నం 12:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. వర్జ్యము రాత్రి 9:49 నుండి 11:19 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈరోజు లేవు. అమృతకాలము ఉదయం 5:59 నుండి 7:29 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:26 నుండి 5:14 వరకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి చంద్రుడు మీనరాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. సమయస్ఫూర్తితో సమయానుకూలంగా తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారు మరియు వ్యాపారస్తులు కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వ్యాపారం కొరకు చేసే ప్రయాణాలు ఈ రోజు అనుకూలిస్తాయి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి తమ సహోద్యోగుల నుండి సహకారం లభించే అవకాశం ఉంది. ఆలోచనలన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. ఆర్థిక పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రాశివారు ఈరోజు తమ పనులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రభుత్వ పథకాల యొక్క ప్రయోజనాన్ని పొందుతారు. డీలర్లుగా పనిచేస్తున్న వారు కొత్త ఒప్పందాలను ఖరారు చేసుకుంటారు. ఈ రోజు ఈ రాశివారు కోల్పోయిన డబ్బును తిరిగి పొందే అవకాశం ఉంది. అవసరంలో ఉన్న ఒక మిత్రుడికి సహాయం చేయటం మీకు మనశ్శాంతినిస్తుంది. ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు అనుభవజ్ఞులైన వారి సలహాలు తీసుకోవటం ఉత్తమం. అతిగా భావోద్వేగంగా ఉండడం పనికిరాదు. ఇది మీ బలహీనతగా ఉంటుంది కాబట్టి దీన్ని అవతలి వారు చెడుగా వినియోగించుకునే అవకాశం కూడా ఉంది. అధికంగా ఒత్తిడి తీసుకోవటం ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపెడుతుంది. గృహమునందు ఆనంద వాతావరణం ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన యువత తమ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఈ రాశివారు ఈ రోజు తమ లోపాలతో పాటు సానుకూల లక్షణాలను సైతం గుర్తించగలుగుతారు. వీరి ప్రవర్తన చూసి జీవిత భాగస్వామి సంతోషిస్తారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు ఒకరి పట్ల ఒకరు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అవివాహితులు ఈరోజు కొత్త ప్రపంచాన్ని చూడాలనుకుంటారు. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు తమ ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకుండా ఉండటం మంచిది. లేదంటే అనుకున్న పనులు సకాలంలో పూర్తవకుండా నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. గొప్పలు చూపించుకునేటందుకు డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వృధా ఖర్చులు నివారించుకుంటే మంచిది. బంధుమిత్రుల ప్రోత్సాహాన్ని ఈరోజు అందుకుంటారు. ఆచరణకు సాధ్యం కాని లక్ష్యాలను సాధించేటందుకు ప్రయత్నిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారు పెట్టుబడి పెట్టేటందుకు ఆసక్తి కలిగి ఉంటే కనుక ఈ రోజు అందుకు అనుకూలమైన సమయం. ఈ రాశి వారు త్వరలోనే తమ స్థానాన్ని మార్చుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తమ వ్యాపారంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రత్యర్థులు హాని కలిగించేటందుకై సిద్ధంగా ఉన్నారు, తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి జాగ్రత్త వహించటం చాలా ముఖ్యం. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు తమ కెరియర్ సంబంధిత ప్రయత్నాల్లో ఆశించిన ఫలితాలను పొందుతారు. విదేశాల్లో వ్యాపారం చేసేవారు ఈ రోజు కొన్ని శుభవార్తలను వింటారు. పోగొట్టుకున్న డబ్బును తిరిగి పొందుతారు. మతపరమైన కార్యక్రమాల కొరకు కొంత ధనాన్ని వెచ్చిస్తారు. బంధుమిత్రుల యొక్క మర్యాద మన్ననలను పొందుతారు. తలపెట్టిన కార్యాలన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే ఈ రాశివారు ముఖ్యంగా పనిగట్టుకుని మిమ్మల్ని తప్పుద్రోవ పట్టించాలని చూసేవారి నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి. శత్రువులు వెన్నంటి ఉన్నారు. బుద్ధి బలంతో సమయానుకూలంగా నడుచుకోవలసి ఉంటుంది. మీకు నచ్చిన వారితో ఈ రోజు సమయాన్ని వెచ్చిస్తారు. పాత జ్ఞాపకాలను తిరిగి గుర్తు చేసుకుంటారు. రోజంతా కష్టపడి పనిచేస్తారు. అయినప్పటికీ విజయం సాధించిన తర్వాత అలసటను మర్చిపోతారు. మీకు సంబంధించిన ఏదైనా పని ప్రభుత్వ కార్యాలయాల్లో చిక్కుకున్నట్లయితే ఈ రోజు దాన్ని సులభంగా పూర్తి చేసుకుంటారు. మీ తండ్రి పట్ల మీకు గౌరవం పెరుగుతుంది. మొత్తానికి ఈ రోజు అనుకూలమైన సమయంగా ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు కొన్ని సమస్యలతో కూడా నిండి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తప్పుద్రోవ పట్టించే వారితో జాగ్రత్త వహించాలి. శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని నమ్మిస్తూ మంచి మనుషుల ముసుగులో ఉన్న శత్రువులను మీరు గుర్తించి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. బుద్ధి బలంతో సమయానుకూలంగా నడుచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వృధా ఖర్చులను నివారించాల్సి ఉంటుంది.
వాదనలకు, వివాదాలకు దూరంగా ఉంటూ వాహనాలను నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన సమయం. ఈ రోజు ఉత్తర దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఈ రోజు గ్రహస్థితులను బట్టి సమయం అంత అనుకూలంగా లేదు కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు, ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు కాసిని ధనియాలను నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతం అవడంతో పాటు ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. బుధవారానికి గ్రహాధిపతి బుధుడు, బుధుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి బుధుని అనుగ్రహం కొరకు బుధవారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గ్రహబలం కొరకు బుధవారం రోజు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈ రోజు తలకు నూనె రాసుకునే తలంటు స్నానం చేయటం వలన అన్ని రకములైన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. బుధవారం రోజు అన్ని రకములైన శుభప్రదమైన పనులకు, షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం, స్నేహితులను కలవడం, జ్ఞానాన్ని పొందడం, వివాహ ప్రయత్నాలు, ప్రచురణ, ముద్రణ, మందులు తీసుకోవటం మరియు మీడియా పనులకు అనుకూలంగా ఉంటుంది. జూదమాడటము, అబద్ధాలు చెప్పటము, హింస, క్రూరత్వం వంటి పనులకు దూరంగా ఉండాలి. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజు బావులు త్రవ్వటం, పునాదులు వేయటం, ప్రాయశ్చిత్త కర్మలు చేయటం, పదవులు చేపట్టటం, భూములు కొనుగోలు చేయటం, పుణ్యకార్యాలు, విత్తనాలు నాటడం, ఆలయ నిర్మాణం, వివాహ ప్రయత్నాలు వంటి శాశ్వత ప్రభావం కోరుకునే అన్ని పనులకు అనుకూలమైన రోజు. ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని గాని లేదా ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని గాని స్మరించుకోవటం వలన బుధుని యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.